తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి చెన్నంశెట్టి మురళీకృష్ణ మాట్లాడుతూ, నిన్న chandrababu నాయుడు కడప పర్యటనకు ప్రజల్లో అపూర్వ స్పందన వచ్చిందని, దీన్ని చూసి deputy CM Amjad Basha, mayor Suresh Babu, YS Avinash Reddy, కొంతమంది వైసీపీ నాయకులు, టీడీపీ నాయకులు అయినటువంటి పాత కడప మాజీ సర్పంచ్ కృష్ణారెడ్డి, సుదర్శన్ రెడ్డి వీళ్లను తప్పుడు కేసుల్లో ఇరికిచ్చేందుకు వైసీపీ నాయకులు ప్లాన్ చేస్తున్నారని, వీళ్లను పోలీసులు తప్పుడు కేసుల్లో అనేక సార్లు ఇరికించడానికి ప్రయత్నం చేశారని, ఈసారి అటువంటి సంఘటనలు జరిగితే డిప్యూటీ సీఎం ఇంటి ముందర ఆందోళన జరుపుతామని హెచ్చరించారు. నగరంలో తెలుగుదేశం పార్టీకి వచ్చే ఆదరణ చూసి వైసీపీ నాయకులకు వణుకు పుడుతుందన్నారు. అందువల్లే వాళ్లు దాడులు చేసేందుకు ప్రయత్నిస్తున్నారని, ఒక పక్క వ్యాపారులను, ఒక పక్క బలిజ సోదరులను, బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను అనేక కేసుల్లో తెలుగుదేశం కార్యకర్తలను ఇరికించాలని చూస్తున్నారని, ఈసారి అలాంటి సంఘటనలు జరిగితే ఎన్నికల కమిషనర్కు ఫిర్యాదు చేస్తామని, ఎవరైతే ఈ కుట్ర వెనకాల ఉన్నారో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కృష్ణారెడ్డి, ఎద్దుల శంకర్, నూనె బాలకృష్ణ, బీసీ నాయకుడు వీరయ్య, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాంప్రసాద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కడపలో chandrababu నాయుడు ప్రోగ్రాము భారీ ఎత్తున 1, 2, 3 డివిజన్లో పాత కడప సర్పంచ్ కృష్ణారెడ్డి, శ్రీధరు, రమణారెడ్డి, నారాయణ రెడ్డి, సుదర్శన్ రెడ్డి వీళ్ళందరూ విజయంతో చేయడంలో వైసీపీ నాయకులు కొంతమంది కక్ష కట్టి కృష్ణారెడ్డి పైన దాడి చేసే ప్రయత్నానికి ఉన్నారు. మేము కూడా చెప్తున్నాం, మాకు తెలిసింది, ఆయన తీవ్ర ముప్పు ఉంది. ఎందుకంటే ఇవన్నీ స్లమ్ ఏరియాస్, ఆ స్లమ్ ఏరియాలో ఒక బలమైన నాయకుడు తయారు కావడంతో వైసీపీ నాయకులు ఓర్చుకోకుండా ఉండే పరిస్థితి ఉన్నారు.
సుబ్బారెడ్డి
దీనికి పూర్తిగా ఏదన్నా కృష్ణారెడ్డికి కానీ, ఎద్దుల శంకర్కి కానీ, సుదర్శన్ రెడ్డికి కానీ, మా నారాయణ రెడ్డికి కానీ, మా కార్యకర్తలకు ఎవరికైనా జరిగిందంటే డిప్యూటీ సీఎం ఇంటి ముందర, మేయర్ ఇంటి ముందర ధర్నా చేస్తాము.
నమస్తే. ఇంట్లో ఇచ్చేది ఆయన వచ్చి.
ఎందుకంటే ఈరోజు పార్టీకి బలమైన క్యాడర్ తెలుగుదేశం పార్టీకి ఏర్పడిందని ఒక భయం ఆందోళన ఉంది.
హలో హలో హలో, అదే సతీష్ ఫోన్ చేసినాడు, ఎట్లన్నా అదే మీదని.
ఆ భయాందోళన ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద రేపు పోలీసు అక్రమ కేసులు పెట్టి ఇరికించాలని భావనలో ఉన్నారు. అందుకు మాకు తెలిసింది కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, డిప్యూటీ సీఎం గారికి, మేయర్ గారికి, ఏమన్నా ఉంటే మీరు స్వచ్ఛందంగా ఎన్నికలు జరపండి.
ఇప్పుడు ఏడున్నా?
దౌర్జన్యాలు అయితే ఈసారి జరగవు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తే కన్నా మీకు కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి నేను VST channel తెలుపుతున్నా.
నేను ఇక్కడ కృష్ణాల దగ్గర ఉన్నారా?
అలాగే నిన్న మీరు చూశారు, chandrababu నాయుడు గారు ఈ రాయలసీమలో 74 సీట్లలో బలిజలకు ఒక సీటు ఇవ్వలేదని చెప్పి మన పూర్తిగా ఆయన గ్రహించి చెప్పాడు. మీకు బాలసుబ్రహ్మణ్యకి ఇచ్చాము వేయండి అని చెప్పి. ఈరోజు చూస్తున్నాం, ఒక పక్క కడపలో ప్రతి నియోజకవర్గంలో మాధవిరెడ్డి విజయాని కోసము ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, బీసీలు ఈరోజు అనేక సామాజిక వర్గాలు అన్ని కలిసి మాధవిరెడ్డి విజయానికి కృషి చేస్తారు. అలాగే రాబోయే ఈరోజు చూస్తున్నాం, ఈ అవినీతి పాలన ఏమున్నా 10 రోజులు 15 రోజులు ఎవరు నా కాంట్రాక్టర్లు కానీ గుర్తుపెట్టుకోండి, మీరు రోడ్లు కానీ ఇవన్నీ సక్రమంగా వేయకుండా ఉంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వచ్చిందంటే విజిలెన్స్ కమిటీ వేస్తాం, ఎంక్వైరీ జరుగుతాయి, మీరు జాగ్రత్తగా ఉండని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
నా కబ్జా.
భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడిని. అందరికీ నమస్కారం. ఈరోజు నిన్న జరిగినటువంటి chandrababu నాయుడు గారి సభ చాలా బ్రహ్మాండమైనటువంటి సభ నిర్వహించడం జరిగింది. అనేక మంది ప్రజానీకం పలు ప్రాంతాల నుంచి chandrababu నాయుడు గారు ఏం చెప్తారు, ఆయన చెప్పే వాయిస్ ఏ రకంగా ఉంటుంది, కడప నగరాన్ని ఏ రకంగా సుందరీకరణ చేయాలా, అభివృద్ధి చేయాలా, ఇక్కడ పడుతున్నటువంటి అగసాట్లేంది అనే దాని మీద chandrababu నాయుడు చాలా క్లియర్గా మాట్లాడడం జరిగింది. దేవుని కడప కట్ట సుందరీకరణలో భాగంగా దాన్ని అభివృద్ధి దిశలో ముందు తీసుకుపోతామని చెప్పడం జరిగింది. కడప నగరంలో నీటి సమస్య ఎక్కువగా ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో కడప నగరంలో ఇంకా మీదట నీటి సమస్య లేకుండా అనేక రకాలుగా మేము ప్రయత్నం చేసి ప్రతి ఇంటికి ఉచిత కుళాయిని ఏర్పాటు చేయడం జరుగుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు కడప నగరంలో అభివృద్ధి దిశలో పయనిస్తున్నటువంటి ఈ యొక్క రోడ్లు అయితేనేమి, సర్కిల్స్ అయితేనేమి, అమృత పథకం కింద కేంద్ర ప్రభుత్వ నిధులతో ఏర్పాటు చేసినటువంటి అభివృద్ధిని స్వయానా వాళ్ళు మేమే అభివృద్ధి చేస్తున్నామని చెప్పుకోవడం చాలా శోచనీయం. ఈ రకమైనటువంటి అభివృద్ధిని ఈరోజు తెలుగుదేశం పార్టీ రాబోయే రోజుల్లో ఇంకా కడప నగరాన్ని సుందరీకరణ చేసి చూపిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వెనుకబడినటువంటి వర్గాలకు 50 ఏళ్లకే పింఛన్ ఇవ్వడం జరుగుతుంది అని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో అనేక విషయాల్లో కడప అభివృద్ధి కోసం కడపలో ఉన్నటువంటి వ్యవస్థను పూర్తిగా ఈ యొక్క దోచుకోవడం, దాచుకోవడం అనే దాన్ని మరిపించే విధంగా ysrcp పార్టీలో చేస్తున్నటువంటి అక్రమాలను వాళ్ళు అన్నీ గమనించి రాబోయే రోజుల్లో ఈ అక్రమాలు జరగకుండా ప్రతి ఒక్కరికి న్యాయబద్ధంగా న్యాయం చేస్తామని చెప్పి chandrababu నాయుడు గారు స్వయానా తన వాయిస్తో వినిపించడం జరిగింది.